హాయ్ అండి, అందరికీ నమస్కారం. రైతు రాజు అంటారు కదా, రైతు రాజు అంటారు, ఓకే. రైతు రాజు అనే విషయం మన పుస్తకాల్లో చదువుకున్నాం, తర్వాత పేపర్లో చదివాం. ఈ మధ్యనే చాలామంది రాజకీయ నాయకులు స్టేజ్ల మీద వింటున్నాం. కాదండి, రైతు రాజు ఎప్పుడు అవుతాడంటే ఆడు పండించే పంట ఇంటికి వచ్చినప్పుడు, ఆడి చేతులతో ఆడు అమ్ముకున్నప్పుడు మాత్రమే రైతు రాజు అవుతాడు. కానీ ఈలోపు చూసారా వెనకతల కొంగలు, నా వెనక కొంగలున్నాయి చూసారా? రైతు మొలకేసినప్పటి నుంచి పంట ఇంటికి వచ్చినంత వరకు ఎన్ని జీవరాశులు రైతు మీద ఆధారపడతాయి మీకు తెలియదండి. అయితే ఈ పంట వేసి దాదాపుగా 2 నెలలు అవుతుంది. మన తుఫాను కారణంగా భూమిలోనే ఉండిపోయింది. దాని తర్వాత చాలా పెట్టుబడి పెట్టాం, కానీ ఇది ఇంకా ఎదగలేదు కూడా. దానికి బదులుగా పురుగు వచ్చిందండి. పురుగు చూడండి, పురుగు చూపిస్తాను మీకు. ఇలా కొరికిద్ది అనమాట. ఇలా కొరికి లోపల ఉండే గుజ్జు మొత్తం తినేస్తూ ఉంటుంది. తినేసినప్పుడు ఏమవుద్ది, ఆ మొక్క మొత్తం ఇంకా చనిపోద్ది, ఇంకా అది ఇంకా పనికిరాదు. దాదాపుగా ఎకరాకి ఇప్పటికి 40,000 రూపాయలు ఖర్చు అయిందండి. అయినా ఇంకా చేను మొత్తం భూమిలోనే ఉంది చూసారా. దాన్ని రైతు పరిస్థితి. చాలామంది అనుకుంటారు రైతు పండించే పంట ఇంటి దగ్గర కూర్చొని తింటాడని. రైతు దరిద్రం ఏంటంటే ఆడు పండించే పంటకి కనీసం మద్దతు ధర కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఈరోజు రైతు ఉన్నాడండి. Support my friends.